Welcome to P S V G R News.
మండలం పెనుమర్తి గ్రామ పంచాయతీ వైఎస్ఆర్సీపీ నాయకులు కొప్పుల లీలా మోహన్ రెడ్డి మరణించారని తెలుసుకుని వారి ఇంటికి వెళ్లి వారి యొక్క పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన అనంతరం అంతిమ యాత్రలో పాల్గొన్న తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, మేరుగ మురళీధర్ ఎమ్మెల్సీ, వారి వెంట రాపూరు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బొట్టు కూడా పెట్టండి అనుకున్నట్టు అక్క, బొట్టు పెట్టుకా పెట్టారా? ఏయ్ పెట్టా లేదా పెట్టి తీసుకురా. జరుగుతుంది. రకరకాలు చెప్తున్నాం, ఏం చేస్తాం? రోజు కాదు అబ్బాయి గుడ్డి అందరినీ ఏం చేస్తాయో పండ్లు కొట్టుకుంటాను.